ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ సీఎస్ఐ కేథడ్రల్ చర్చిలో నూట ఒకటవ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మెదక్ చర్చ్ మెయిన్ గేట్ నుండి చర్చ్ ప్రధాన గేటు వరకు భారీ రద్దీ నెలకొంది. మెదక్ మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు వారు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం చర్చి ప్రధాన గేటు ముందు కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చర్చి అభివృద్ధికి కృషి చేస్తామని మైనంపల్లి హనుమంతరావు తెలిపారు. గత సంవత్సరం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చర్చిని సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేసి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేశాడని, దానికి సంబంధించిన అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని వ్యక్తం చేశారు. మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి గారు, పాస్టర్స్, వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మన కుటుంబ సభ్యులందరికీ, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అన్ని డిపార్ట్మెంట్స్, ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ కు Merry Christmas, happy happy Christmas and wish you prosperous advance New Year greetings. Medak ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించారు. అదేవిధంగా మా అబ్బాయిని డాక్టర్ మైనంపల్లిని కూడా, రోహిత్ ను కూడా ఆదరించారు. ఎల్లవేళలా చర్చ్ అభివృద్ధి కోసం పాటుపడతానని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తా ఉన్నాను. మరి అదే విధంగా కొనసాగుతాను. I believe in Jesus. Praise the Lord. I been to Bethlehem, Israel twice. అందుకు మన మతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ఇండియన్స్ గా బతుకుదామని చెప్పి కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, once again Merry Christmas, happy happy Christmas, advance happy New Year. Thank you. Thank you.